నా పేరు నాయక్. నేను kuravi మండల హెడ్ క్వార్టర్లో ఉంటా. నాకు స్కూల్ అన్నా, స్కూల్ పిల్లలన్నా, విద్యార్థులన్నా నాకు చాలా అపారమైన ప్రేమ అభిమానాలు ఉంటుంది. గత 5 సంవత్సరాల నుంచి ఈ నోట్స్లు, బుక్స్లు, పిల్లలకు బ్యాగ్స్లు ఇవన్నీ ప్రతి మండలంలో కాన్స్టిట్యున్సీ పరంగా 5 సంవత్సరాల నుంచి ఇవ్వడం జరుగుతుంది. అంటే పిల్లలు మంచి మార్గంలో నడవాలి, పిల్లల్ని మంచిగా చదివించాలి. పిల్లల హై స్కూల్ టీచర్లకు కానీ ఆ గురువులకు కానీ మేము కూడా అప్పుడు చెప్తా ఉంటాం, పిల్లల్ని కొంచెం దృష్టిలో పెట్టుకుని మంచిగా చెప్పండి సార్ చదువు అనే ఉద్దేశంగా చెప్తాం. ప్లస్ వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు ఉంటారు. ఏది ఉన్నా స్కూల్లో ఏ స్కూల్ పరంగా విద్యార్థులకు చెడుదోవ పట్టకుండా, చెడు దారి పట్టకుండా మంచి మార్గంలో నడిపేయమని చెప్పేసి సార్ టీచర్లకు చెప్తూ ఉంటాం. కాబట్టి వాళ్ళు కూడా మనకు సహకరిస్తారు. మనం కూడా ఈ పిల్లలంటే పిల్లలకు ఏమైనా ఇబ్బందికరమైన వ్యవహారాలు ఉన్నాయంటే స్కూల్లో వాటర్ కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఏమైనా ఇంతకుముందు ఒకటి అడిగారు వాళ్ళు, స్కూల్ డోరు ఇది మన బాత్రూమ్ డోర్స్ ఏదో లేవంటే అది కూడా పెట్టిద్దామని అది కూడా చెప్పాను. మన నుంచి చేతనైతే ప్రతి ఒక్కరు కూడా చేద్దామనే ప్లాన్లో ఉన్నాం. వాటర్ సౌకర్యం కూడా చేద్దాం. వాళ్ళకి వాటర్ సౌకర్యం ఇబ్బంది ఉందని చెప్పారు, వాటర్ కూడా చెప్పిద్దాం అనే ఆలోచన మీద ఉన్నాం. మనం అన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ కార్యక్రమం ఇంకా ముందు చేయాలని, ఇక ముందు చేస్తూనే ఉంటాం ఎప్పటికీ. కాబట్టి అందరి దృష్టిలో ఉండాలి. వీరభద్ర స్వామి, భద్రకాళి అమ్మవారి ఆశీర్వాదం ఉన్న రోజులు ఈ కార్యక్రమం నడిపిస్తూనే ఉంటుంది, నడిపిస్తూనే ఉంటాం. కాబట్టి వారికి కూడా నా కృతజ్ఞతలు.
ప్రస్తుత కాలం లోపల విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మంచి సత్ప్రవర్తన కలిగి ఉండాలి, మంచి డిసిప్లిన్ కలిగి ఉండాలి. తర్వాత తల్లిదండ్రుల యొక్క నిఘా కూడా చాలా అవసరం. స్కూల్ లోపల, కాలేజీ లోపల అధ్యాపకుల యొక్క నిఘా అవసరం. ఎందుకంటే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా అక్కడక్కడ పిల్లలు కొంతమంది డ్రగ్స్కు, గాంజాకు, చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారు. మరి వారన్నిటిని నిర్మూలించి మనం మంచి నడకదారిలో నడిపించాలంటే సమాజం పట్ల విద్యార్థులకు మంచి అవగాహన కలిగి ఉండాలి. వాళ్ళకి మన తల్లిదండ్రులు, తర్వాత అధ్యాపకులు అందరూ కూడా వాళ్ళ మీద నిఘా పెట్టి విద్యార్థులందరూ కూడా సత్ప్రవర్తనతో కలిసి ఉండాలని మేము కోరుకుంటున్నాం. మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడైనా ఇట్లాంటి విద్యార్థులు ఎక్కడైనా తప్పు చేసినట్లయితే వెంటనే ఇమ్మీడియట్లీ వాళ్ళని పట్టుకోవడం, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి పిల్లలకు కౌన్సిలింగ్ ఇప్పించడం, వాళ్ళ ప్రవర్తనలో మార్పు చేయడానికి తీసుకురావడానికి మన పోలీస్ డిపార్ట్మెంట్ ఎంతో కృషి చేస్తుంది. చెడు అలవాట్లైనటువంటి బైక్ రేసింగ్, తర్వాత ఈవ్టీజింగ్, తర్వాత డ్రగ్స్కి దూరంగా ఇట్లాంటి వాటి మీద కూడా పిల్లలకి కాలేజీలలో, స్కూళ్ళలో అందరు కూడా విద్యార్థులకు అవగాహన కల్పిస్తున్నాం. దీని పట్ల పోలీసు ఎంతో వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. Thank you.